హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు మన ఛానల్లో మరొక కొత్త రెసిపీ వచ్చేసి ఇంట్లోనే చాలా సింపుల్గా మంచి రుచికరంగా క్రిస్పీగా మిర్చి బజ్జీలను ఏ విధంగా చేయాలో చూద్దామండి. మిర్చి బజ్జీలను చేయడానికి ఇక్కడ నేనైతే కొంచెం పొడుగ్గా ఉన్న మిరపకాయలను తీసుకున్నానండి. ఇలా మిర్చీలు పొడుగ్గా ఉంటే మధ్యలో కట్ చేసైనా మిర్చి బజ్జీలు వేసుకోవచ్చు. ఇప్పుడు మిర్చి బజ్జీలోని స్టఫింగ్ కోసం ఒక చిన్న బౌల్ తీసుకొని ఒక స్పూన్ వరకు ధనియాల పొడి, ఒక పావు టీ స్పూన్ వరకు సాల్ట్, ఒక చిటికెడంత పసుపు వేసుకొని స్పూన్తో ఒకసారి కలుపుకోవాలి. ఇలా సాల్ట్ ధనియాల పొడి వేయడం వల్ల మనం మిరపకాయ బజ్జీలోని మిరపకాయలు తినేటప్పుడు కొంచెం చేదుగా కొద్దిగా కారంగా ఉండకుండా ఉంటుందండి. ఇప్పుడు ఈ మిరపకాయలు పొడుగ్గా ఉన్నాయి కాబట్టి కొంచెం కొనల్ని ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను. మీరు కావాలనుకుంటే మధ్యలో అయినా కట్ చేసుకొని రెండు రెండుగా మిరపకాయల బజ్జీలు వేసుకోవచ్చు. కొంచెం లావుగా ఉన్న మిరపకాయలు అయితే మిరపకాయ బజ్జీలకి చాలా బాగుంటాయండి, కారం కూడా ఉండవు. ఇప్పుడు ఈ విధంగా మిరపకాయలను ఒక్కొక్కటిని తీసుకొని మధ్యలో కట్ చేసి వీటిలోని గింజలను తీసేసుకోవాలి. మీరు కావాలనుకుంటే స్పైసీనెస్ ఎక్కువగా ఉండాలంటే గింజలను ఇలాగే ఉంచుకోవచ్చు. అన్ని మిరపకాయలను కూడా ఈ విధంగా చాక్తో మధ్యలో కట్ చేసి గింజలను తీసేయండి. సగానికి కట్ చేసుకొని పెట్టుకున్న మిరపకాయ మధ్యలో కొంచెం ధనియాల పొడి ఈ విధంగా రాసుకోండి. అన్ని మిరపకాయలను కూడా ఈ విధంగా ధనియాల పొడి రాసుకోవాలి. తర్వాత ఒక గిన్నె తీసుకొని ఒక కప్పు వరకు శనగపిండిని తీసుకున్నాను. ఇప్పుడు దీనిలో ఒక చిటికెడంత పసుపు వేసుకోవాలి. కొద్దిగా కలర్ కోసం పసుపు వేసుకుంటున్నాను. ఇప్పుడు దీనిలో రుచికి తగినంత సాల్ట్, అంటే ఒక పావు టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు కారం, మీ రుచికి తగ్గ సాల్ట్ వేసుకోండి. అలాగే ఒక 2 చిటికెలంతా వంట సోడా కూడా వేసుకోండి. కొద్దిగా క్రిస్పీనెస్ కోసం వంట సోడా వేసుకోవాలి. అలాగే ఒక పావు టీ స్పూన్ కంటే కొంచెం తక్కువ ధనియాల పొడి, కొద్దిగా వాము కూడా వేసుకోవాలి. ఇలా వాము, సాల్ట్, కారం, సోడా వేసిన తర్వాత పిండిని ఈ విధంగా విస్కర్తో కలుపుకోవాలి. ఈ విధంగా విస్కర్తో కలిపిన తర్వాత కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. పిండిని మరీ గట్టిగా కూడా కలుపుకోకూడదండి. గట్టిగా కాకుండా మరీ లూజ్గా కాకుండా ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా పిండిలో వేలు పెడితే పిండి అనేది వేలికి అతుక్కపోవాలండి. అప్పుడే మనకి మిర్చి బజ్జీలు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు ఈ పిండిని పక్కకు పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి పెట్టుకోవాలి. కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అనేది బాగా వేడవ్వాలండి. ఆయిల్ వేడయ్యాక ఇప్పుడు ఒక్కొక్క మిర్చిని తీసుకొని ఈ విధంగా పిండిలో ముంచి ఆయిల్లో వేసుకోవాలి. అన్ని మిర్చీలను కూడా ఈ విధంగా పిండిలోను ముంచి ఆయిల్లో వేసుకోవాలి. మీకు ఒకవేళ పిండి అనేది పల్చగా అనిపిస్తే కొద్దిగా మళ్ళీ పిండిని కలుపుకోండి. ఈ విధంగా అన్ని మిర్చీలను కూడా ఆయిల్లో వేసుకొని మంచి కలర్ వచ్చే వరకు కాల్చుకోవాలి.
ఈ విధంగా కాల్చుకున్న తర్వాత వీటిని తీసుకొని పక్కకు పెట్టుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలండి. అప్పుడే మనకి క్రిస్పీగా ఉంటాయి మిర్చి బజ్జీలు. ఆయిల్కి సరిపడా మిర్చి బజ్జీలను వేసుకోవాలి. అప్పుడే మనకి పర్ఫెక్ట్గా కాలిపోతాయండి. కొంచెం మిర్చి బజ్జీలు ఎక్కువగా వేసినా కూడా అవి సరిగా కాలవు. అన్ని మిర్చీలను కూడా స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోండి. అప్పుడే క్రిస్పీగా వస్తాయి మిర్చీలు అనేవి. అంతేనండి, ఎంతో టేస్టీగా క్రిస్పీగా ఉండే మిర్చి బజ్జీలు రెడీ అయిపోయాయి. మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.